హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Adilakshmi, Adilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. అయితే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటనేసి అంటే ఈ ఈ టవర్ గురించి చాలామంది నాకు కామెంట్ చేశారండి. అంటే నేను వీడియో చేస్తున్నప్పుడు, నేను హార్వెస్ట్లు చేస్తున్నప్పుడు ఇది కనిపిస్తూ ఉంటుంది. అయితే అమ్మ మీ మీరు ఒక రెడ్ కలర్ టవర్ కనిపిస్తుంది కదా, దాని గురించి చెప్పండి అదే అనేసి అడిగారు. అయితే సమయం వచ్చినప్పుడు చెప్దాము అనేసి ఊరుకున్నాను. సమయం అనేసి అంటే మొన్నటిదాకా మనకు సమ్మరు జూన్ నెల వరకు విపరీతమైన ఎండలు కాసాయి. జూలై వచ్చిన తర్వాత కొంచెం హ్యాపీగా, కొంచెం అంటే పూర్తిగా కాకుండా యావరేజ్గా కొంచెం ఎండలు తగ్గి బాగుంది. అయితే నేను ఈ మూడు నెలలు దీన్ని వాడనండి, ఎందుకంటే సమ్మర్కి ఇది ఇందులో ఉన్న ఇది సరిపోదు. ఇందులో మనం పెట్టేది ఏం పెడతాం, సెన్సిటివ్గా ఉండే చక్కగా ఆకుకూరలు. ఆ ఆకుకూరల్లో కూడా బలమైన ఆకుకూరలు పెట్టలేమండి. బచ్చలి, తోటకూర అలా బలమైన మొక్కలు పెట్టలేము. చిన్న చిన్న స్మూత్గా ఉండే పుదీనా, చుక్కకూర, ఆ తర్వాత పాలకూర, ఇలాంటి సెన్సిటివ్దే మనం పెట్టగలం. మెంతి కూర అలాంటివి పెట్టగలం. ఆ సెన్సిటివ్కి, ఆ ఎండలకి, ఈ ప్లేస్కి వాటికి సరిపోదు అనమాట. అందుకు నేను దీన్ని ఒక మూడు నెలలు దీనికి రెస్ట్ ఇచ్చేస్తాను. April May June July June April May June వరకు రెస్ట్ ఇస్తాను. జూలైలో మళ్ళీ మంచిగా పెట్టుకుంటాను. మీరు ఈ టవర్ని మీరు లాస్ట్ టైం మన ఆర్గానిక్ గార్డెన్ సంపత్ గారు ఉన్నారు కదా, వారు వచ్చినప్పుడు మీరు చూసే ఉంటారు. అసలు ఇది ఫుల్గా ఉందన్నమాట ఆకుకూరలతోని. అసలు ఈ రెడ్ కలర్ కూడా కనిపించలేదు. ఈ ఆకుకూర ఇక్కడ వరకు వచ్చేసి, ఈ ఆకుకూర ఇక్కడ వరకు వచ్చి, ఇది ఇక్కడతో క్లోజ్ చేసేసి మంచి ఒక చాలా సరదా పడిపోయారు ఆ సంపత్ గారు అయితే మాత్రం. అయితే ఆ తర్వాత నేను హార్వెస్ట్ చేసిన తర్వాత ఆపేసాను. ఆ మట్టికి కూడా మనం కొంత రెస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అందుకు నేను సమ్మర్లో దీన్ని చూపించలేకపోయాను. ఇప్పుడు చక్కగా దీన్ని వాడుకుంటాను. దీన్ని చక్కగా ఏ విధంగా చేసుకున్నాను దీన్ని అనేసి అంటే, ఇది పీవీసీ పైపు. ఇది ఎన్ని అంగుళాలండి? ఇది ఏడు అంగుళాల పైపు అండి. ఏడు అంగుళాలు వెడల్పున్న పైపు. దీన్ని ఒక ఇంత ఇంత ముక్క తీసుకున్నాను నేను. ఒక ఒక నేను నా అంత పొడవు ఉంది, అంటే ఒక ఐదు అడుగులు ఐదు అడుగులు పైపు తీసుకున్నాను. తీసుకొని చక్కగా దీన్ని చూపిస్తాను రండి. దీన్ని చక్కగా నేను ఇలా ఫస్ట్ ఎక్కడికక్కడ ఇలాగా గంటలు పెట్టుకున్నాను. యాక్సిల్ బ్లేడ్తో ఇలా కట్ చేస్తాను దీన్ని. ఎక్కడికక్కడ మనకి ఎక్కడెక్కడ పాకెట్లు కావాలో ఎక్కడెక్కడ పాకెట్లు కావాలో చూసి మనం ఇలాగ గంటలు పెట్టుకోవాలి. గంట మార్కింగ్ చేసుకొని యాక్సిల్ బ్లేడ్తో కట్ చేసాం. కట్ చేసి దీనికి మామూలు హీటర్ అయితే సరిపోదండి. స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ మీద, మన ఇంట్లో వంట చేసుకునే గ్యాస్ స్టవ్ మీద ఆ హోల్ దగ్గర పెడితే బాగా వేడి మెత్తబడిపోతుంది, ప్లాస్టిక్ కాబట్టి. మెత్తబడిపోయినప్పుడు ఒక బాటిల్తోని ఇలా నొక్కేసామండి. నొక్కేసి దీన్ని ఇలా ముందుకు అన్నాం అనమాట. ఒక బాటిల్ని ఇలా పెట్టాము లోపలికి, ఒక బాటిల్ని ఇలాగ లోపలికి ఇలా పెట్టి దాన్ని ఇలా అన్నాము. ఇలా అన్నాము అనేసరికి బాటిల్తో అనేసరికి చక్కగా హ్యాపీ. ప్లాస్టిక్ బాటిల్ పెట్టకూడదు, గాజు బాటిల్ పెట్టాలి. ప్లాస్టిక్ బాటిల్ ఆ వేడికి ఇది అది కలిపి అంటుకుపోతాయి. దీనికి ప్లాస్టిక్ బాటిల్ ఏవి పెట్టకూడదు అనమాట. గాజు బాటిలే పెట్టాలి. గాజు బాటిల్తోని పెద్ద పెద్ద గాజు బాటిల్ ఉంటాయి కదా, దాంతో మేము పెట్టి ఇలా పాకెట్లు తయారు చేసేసుకొని టూ ఇయర్స్ అయిపోయింది నేను చేసుకొని. చక్కగా దీన్ని మట్టి పైనుంచి ఫిల్ చేసుకొచ్చామన్నమాట. దీని సపోర్ట్కి ఏం చేశానంటే ఇదిగోండి బకెట్లో పెట్టేసాం పూర్తిగా.
ఈ బకెట్లో ఇరవై లీటర్ల బకెట్లో పెట్టేసాము. వంద రూపాయల టబ్బులో పెట్టొచ్చు, మీకు అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంటే దానిలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసి ఇక్కడ నుంచి దీన్ని ఎలా నింపుకుంటూ వచ్చాము అనమాట. చక్కగా మట్టి నింపుకుంటూ వచ్చాము. అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ ఆకుకూరలు పెంచుకోవడానికి మనకి టెర్రస్ మీద చాలా లిమిటెడ్ ప్లేస్, మనకు అన్ని రకాలు ఉండాలి. ఎందుకంటే మనం మార్కెట్కి వెళ్ళకూడదు కదా, మనం బయట కొనకూడదు అనేది మన ఏం కాబట్టి అన్ని రకాలు తింటేనే మనకి ఆరోగ్యం. ఏదో ఒక రకంతో మనం బ్రతికిలేం కదా, అన్ని రకాలు అంటే మనకి ప్లేస్ సరిపోదు. అప్పుడు నేను ఇది ఆకుకూరల కోసం ఈ విధంగా సెట్ చేసుకున్నాను. బకెట్లను పెట్టేసి కింద కొంచెం రాళ్ళు దానికి టైట్గా, అంటే ఇటు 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 కదలకుండా చూస్తే కదలడం లేదు, కదిపినా కూడా కదలడం లేదు, టైట్గా రాళ్ళు పెట్టేసి మట్టి నింపేసాను అనమాట. ఇంకేం చేయలేదు నేను, మట్టి నింపేశాను. నింపేసిన తర్వాత అప్పుడు దీన్ని ఇలా మళ్ళీ తుఫాన్లకి వాటికి పడిపోకుండా ఇదిగోండి చూసారా, జీ వైర్తో ఈ విధంగా కట్టేసాను అనమాట. ఈ వైర్తోని ఈ వైర్తోని ఈ పోల్కి నేను సెట్ చేసుకున్నాను. మీకు ఇలాగా ఈ పోల్ లేదు అంటే ఒక పిట్టగోడ పక్కన లేదా మన వాటర్ ట్యాంకులు ఉంటే వాటి పక్కన పెట్టి దాన్ని సపోర్ట్ చేసుకోండి. సపోర్ట్ ఉండకపోతే మాత్రం ఈ హైట్ది తుఫాన్లు వచ్చినప్పుడు పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అది మాత్రం కంపల్సరీగా మనం చూసుకొని సపోర్ట్ ఇచ్చిన దగ్గర దీన్ని తీసుకెళ్ళి పెట్టుకొని దీన్ని వాడుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు దీన్ని ఏంటంటే చక్కగా మన సాయిల్ మిక్స్లు చేసుకున్నాను, కొత్త కొత్త విత్తనాలు పెట్టుకుంటున్నాము. జూన్ నుంచి చక్కగా స్టార్ట్ చేసాము. ఎప్పుడు వీలైతే అప్పుడు ఏ టబ్బు కలితే టబ్బు సాయిల్ మిక్స్ చేసి పక్క పెట్టేసుకుంటున్నాము. దీనికి ఆ మిక్సింగ్ తీసుకొచ్చి ఫుల్ చేసామండి. ఫుల్ చేసేసి మనం ఎప్పుడు కూడా మిక్సింగ్ సాయిల్ మిక్స్ ఫుల్ చేసిన వెంటనే మనం విత్తనాలు పెట్టకూడదు, ఒక నాలుగైదు రోజులు గ్యాప్ వదిలేయాలి. ఎందుకు అంటే మనం కలిపిన గత్తాలు, వేపిండి అవన్నీ కూడా, మా కిచెన్ వేస్ట్, మట్టి అవన్నీ కూడా అవి కలిపినప్పుడు ఏంటనేసి అంటే ఒక ఫిల్ చేయగానే అవన్నీ కలిపేసి ఫిల్ చేయగానే ఒక రకమైన గ్యాస్ ఫామ్ చేసుకుంటాయి లోపల. అవన్నీ అబ్జర్వ్ చేసుకోవడం టైం పడుతుంది. ఈలోగా మనం వాటరింగ్ ఇస్తూ ఉంటే చక్కగా అవి కలిసిపోతాయి అనమాట. అబ్జర్వ్ చేసేసుకొని మనకు సాయిల్ మిక్స్ రెడీ అయిపోద్ది. మిక్సింగ్ చేసిన వెంటనే ఆ మట్టినైనా అలా కప్పి ఉంచాలి, నీళ్ళు చల్లేసి కొంచెం మాయిశ్చర్ ఇస్తూ ఎండిపోకుండా, లేదు అంటే ఇందులోకి వేసిన తర్వాత నా వాటరింగ్ ఇచ్చి ఇలా అయినా వదిలేయాలి. ఇప్పుడు నేను వదిలేసి ఫైవ్ డేస్ అయిందండి. ఇప్పుడు దీన్ని చక్కగా నేను ఏ విత్తనాలు పెట్టుకుంటానో చూపిస్తాను రండి. ఇది చక్క చుక్కకూర విత్తనాలు పెడుతున్నాను. నా దగ్గర చుక్కకూర విత్తనాలు ఉన్నాయి. దీన్ని అంతా నేను చుక్కకూర పెడదాం అనుకుంటున్నాను. పాలకూర విత్తనాలు కూడా ఉన్నాయి కానీ కొంచెం చుక్కకూర పెడతానమాట. చుక్కకూర పెట్టేసిన తర్వాత కొన్ని కొన్ని జర్మినేషన్ అవుతాయి, కొన్ని అవ్వవు, కొన్ని పాకెట్స్ ఖాళీ ఉండిపోతాయి. అప్పుడు మళ్ళీ పాలకూర పెడదాం అనుకుంటున్నాను నేను. ఈ విత్తనాలన్నీ ఇప్పుడు పెట్టేస్తాను, ఎందుకంటే ఎక్కువ రోజులు అయిపోయింది, విత్తనాలు వస్తారా తెలియదు, పెట్టేస్తున్నాను చక్కగాను. అయితే ఇప్పుడు చూసారా, ఇదిగోండి మనం పెట్టకుండానే కొన్ని ఆకుకూరలు వచ్చేస్తాయి. వాటిలో ఫస్ట్ స్థానం గంగవాయిలదే, గంగవాయిలు పునర్నవ పెట్టకుండా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా నేను తీసి సేవ్ చేసుకుంటాను. ఇప్పుడు చక్కగాను కూరలో వేసేస్తాను. నేను ఏ ఈ కొంచెం కూడా నేను వదలనండి. చక్కగా నేను సన్నగా తరిగి కరివేపాకులాగా ఆనియన్స్తో పాటు వేయించేసి చక్కగా మనం కూర చేసేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ విత్తనాలు నేను చక్కగాను చుక్కకూర విత్తనాలు పెడుతున్నాను ఇందులోని.
ఎలా పెడతా, ఇది ఏం లేదండి విత్తనాలు పెట్టడం అంటే. ఇదిగోండి చక్కగా రెండేసి విత్తనాలు పట్టుకొని ఇది ఇలా అనేస్తే సరిపోతుంది. మరీ లోపలికి పెట్టకూడదు, మొక్క పెరిగినప్పుడు అది లోపల ఇరుక్కుపోయినట్టు అయిపోతుంది కదా. ఇక్కడ ఈ ముందునే పెట్టామనుకోండి ఇలా పెరిగి ఇలా వస్తుంది, లేదంటే ఇలా పెరుగుతుంది అనమాట. ఇలా పైకైనా పెరుగుతుంది, ఇంకా హ్యాంగ్ అవ్వాలనుకుంటే ఇటు వస్తుంది, ఎలా అయినా సరే ఇక్కడ ఉంటుంది. దాన్ని వేరు మాత్రం లోపల పంపించుకుంటుంది అనమాట. అందుకు నేను ఈ విధంగా మొత్తం చుట్టూరు ఈ విధంగా పెట్టేస్తున్నాను. రెండు రెండు మూడు కలిపే పెట్టండి, ఒక్కొక్కటి పెడితే జర్మినేషన్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కదా. చక్క లూజుగా ఉంది సాయిల్, చక్కగా దిగిపోతుంది అది వేను. <laughs> ఎప్పుడు కూడా మన సాయిల్లో చెయ్యి పెడితే అవేం దిగిపోవాలండి. ఈ పాకెట్ అంతా చక్కగా ఇలాగా నేను ఇది పెట్టేస్తున్నాను. ఈ పాకెట్స్ అన్నీ కూడాను చక్కగా మనకి జెంట్స్కి ప్యాంట్ జేబులు ఉంటాయి కదా, అలా ఉంటుంది అనమాట. బాగుంది కదా ఈ ఐడియా. నేను చాలా వీడియోస్లో నేను నేను సంపత్ గారి వీడియోలో చూసే నేను ఇది చేసుకున్నాను. నేను ఆయన వీడియోలో చూశాను ఈ టవర్ని. అయితే తక్కువ ప్లేస్లో చక్కగా ఇంకా నాకు మంచిగా ఆకుకూరలు పెట్టుకోవచ్చు అనేసి ఐడియా వచ్చింది. నేను యాక్చువల్ నేను చేసింది అయితే మాత్రం దీన్ని స్ట్రాబెర్రీస్ కోసం అండి. మనకి వింటర్లో స్ట్రాబెర్రీస్కి ఇలాగ హ్యాంగింగ్ అయింది ఉంటే బాగుంటుంది అనేసి నాకు అనిపించింది. అందుకు నేను ఇది ఇలా ఈ విధంగా పెట్టుకున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి టవర్ గురించి. <laughs> టవర్ గురించి పాపం నన్ను మీ నాకు ఈ సబ్ కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు కదా, ఏంటండి ఆ టవర్ గురించి చెప్పరు, అది కనిపిస్తుంది మాకు, అది అర్థం అవ్వలేదు, దాన్ని ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు, ఏం చేసుకుంటే బాగుంటుంది, ఎలా చేస్తారని చాలా కామెంట్స్ వచ్చాయి. నన్ను క్షమించాలి మీరు మాత్రం, ఎందుకంటే ఆ టైంలో దీన్ని నేను చూపించలేకపోయాను. ఇప్పుడు చక్కగా నేను చూపించగలిగినందుకు ఆనందపడుతున్నాను. దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఎలా ఉందో కూడా మీరు ఈ విషయాన్ని నాకు కొంచెం తెలియచేయండి, నా ప్లాన్ ఎలా ఉందనేది. ఇలా మనం ఒకరినొకరు చూస్తే ఇన్స్పైర్ అవుతూ కొంచెం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటూ వీడియోస్ ద్వారాగే కదా నేను కూడా నేర్చుకున్నాను. అలాగే మీరు కూడా కొన్ని కొన్ని నేర్చుకుంటూ మీరు తక్కువ ప్లేస్లో కూడా మంచిగా ఆకుకూరలు దీనిలో అయితే వస్తాయా అండి అనుకోవచ్చు, చాలా చక్కగా వస్తాయండి. మీకు డౌట్ నా ప్రీవియస్ వీడియోలో మీరు చూడొచ్చు, సంపత్ గారు వచ్చినప్పుడు విజిట్ చేసినప్పుడు చూసే చక్క సరదా పడిపోయారు అతనైతే మాత్రం. అలాగే ఇది పెరిగిన తర్వాత కూడా నేను చూపిస్తాను చక్కగాను. దీనిలో ఏమేమి పెట్టుకోవచ్చు అనేసి అంటే ఇప్పుడు నేను చెప్పాను కదండి, కొన్ని రకాల ఆకుకూరలే పెట్టుకోవచ్చు, స్ట్రాబెర్రీస్ పెట్టుకోవచ్చు, తర్వాత గడ్డి గులాబీలు పెట్టుకోవచ్చు. నేను గడ్డి గులాబీ పెట్టాను కానండి, నాకు అనిపించింది ఇంత ఎక్కువ మొక్కలు గడ్డి గులాబీ పెట్టు, చిన్న చిన్న పార్ట్స్ వేస్ట్ మెటీరియల్లో కూల్ డ్రింక్ బాటిల్లో కూడా వచ్చేస్తాయి, అవి ఎక్కడైనా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. దీనిలో ఆకుకూరలు పెట్టుకుందామనేసి ఆకుకూరలు పెట్టుకున్నాను నేను. మీకు ఏది మీకు అనుకూలంగా మీకు ఏది అనిపిస్తే అది పెట్టండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఎంజాయ్ చేయండి. ఈసారి ఆకుకూరలు పెట్టారు, నెక్స్ట్ టైం స్ట్రాబెర్రీస్ పెడతారు, నెక్స్ట్ టైం గడ్డి గులాబీ అలా. అయితే కొంచెం జలుబుగా ఉంది, వాయిస్ కూడా డిఫరెన్స్గా ఉంది కొంచెం, నాకు జలుబు వల్ల మీకు సరిగా చెప్పగలుగుతున్నాను లేదో కొంచెం అర్థం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో ఈ టవర్ గురించి. అయితే ఇప్పుడు మనం డైలీ హార్వెస్ట్లో భాగంగా మంచిగా హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు రండి. ఈరోజైతే నేను మంచిగా ఒక ఆకుకూర నేను తెంపాలనుకుంటున్నాను. ఆ ఆకుకూర మనం హార్వెస్ట్ చేసేసుకుందాం పదండి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం హార్వెస్ట్ ఏంటంటే పొన్నగంటి కూర. పొన్నగంటి అంటే పోయిన కన్ను వచ్చే కూర. అంటే పోయిన కన్ను వచ్చే కూర అంటే పూర్తిగా పోయిన కన్ను వచ్చే కూర అని కాదు, అంటే అంత శక్తివంతమైనది, విటమిన్ ఏ సంపూర్ణంగా ఉన్న ఆకుకూర ఏదైనా ఉందా అంటే అది పొన్నగంటి కూరనండి. భగవంతుడు మనకు దాన్ని ఎంత విరివిగా పుట్టే విధంగా దాన్ని మనకు ప్రజెంట్ చేశాడు అంటే సృష్టిలో ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే మహదానందం, అద్భుతం అండి. మనం వినియోగించుకోకపోతే మన దురదృష్టం కూడాను. ఇది చాలా చాలా ఎక్కువగా వస్తుందండి గార్డెన్లో. స్టార్టింగ్లో చిన్న కొమ్మ తెచ్చి పెట్టుకున్నాను నేను. ఇంకా మొత్తం ఆ వేర్లని సాయిల్ మిక్స్లో మనకు కలిసిపోతూ ఉంటాయి కదా. గార్డెన్ అంతా కూడా నేను ఎక్కడ పెట్టకుండానే రోజు బుట్టలు బుట్టలు కోస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. అలాంటిది చక్కగా మనకు ఆకుకూరలండి. అసలు మిద్దె తోటదారులు ఈ వేలోకి రావడమే ఒక పెద్ద అదృష్టం అంటాను నేనైతే మాత్రం. అదృష్టం ఉన్న వాళ్ళు ఈ వేలోకి వస్తారు. చక్కగా నేను ఇప్పుడు కొయ్యబోతుంది, హార్వెస్ట్ చేస్తున్నది పొన్నగంటి కూర. అది నేను ఎప్పుడు ఒక టబ్బులో పెట్టను కదా, గార్డెన్ అంతా తిరిగి కోస్తూ ఉంటాను మా ఆకుకూరలు. ఎందుకంటే నేను పెట్టను, పెట్టకుండానే మనకి చక్కగా మంచిగా అన్ని రకాల ఆకుకూరలు వస్తుంటాయి. అది ఏ విధంగా చూస్తూ ఉండండి. ఇదిగోండి ఇక్కడ ఈ మడుల్లో కూడా ఉంది కదా, ఇలాగ నేను చక్క పెద్ద పెద్ద మొక్కల మధ్యన ఇలాగ చిన్న వేరులాగా పెట్టేయండి, పెట్టేస్తుంటే విపరీతంగా వస్తుంటుంది. ఈ పొన్నగంటి కూరని పప్పులోకి కాకుండా చక్కగాను మనం కర్రీ చేసుకుంటే ఉంటుందండి టేస్ట్. ఏం టేస్ట్ అండి బాబోయ్, అసలు అది ఉడుకుతుంటేనే అదొక రకమైన మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను దీన్ని నేను నిలవ పచ్చడి కూడా చేసుకున్నానండి. ఎక్కువ వచ్చేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే చక్కగా కూర చేసుకుంటాము, పప్పులో వేస్తే తక్కువే పడుతుంది, కూర అయితే ఎక్కువ ఎక్కువ కూర మనకి వెళ్తుంది కదని ఎక్కువ కూర చేస్తుంటాను నేను. టమాటో వేసి చక్కగా కర్రీ చేసేసుకుందాము. ఇంకా మనకి ఇంటికి వస్తున్న వాళ్ళకి, గార్డెనింగ్కి వస్తున్న వాళ్ళకి బొట్టు పెట్టి చక్కగా ఆకుకూరలు ఇస్తూ ఉంటాను నేనైతే మాత్రం. తరువాత ఇంక దీన్ని నిలవ పచ్చడి కూడా పెడుతుంటానండి. నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అంటారా, నేను అది ఒక నేను ఇప్పుడు అదొక వీడియో చేశాను నేను, మిద్దె మీద పంట ఇంట్లో వంట అనేసి నేను ఒక వీడియో చేశాను దీన్ని. అందరి గార్డెన్స్లో చాలా చాలా ఎక్కువ ఉంటుంది, దీన్ని అస్సలు వేస్ట్ చేయకండి. ఈ విధంగా నిలవ పచ్చడి పెట్టుకొని రోజు ఒకటే ఈ కూర చేసుకొని తినమంటే తినలేము, ఇంట్లో వాళ్ళు కూడా తినరు. కాబట్టి మనం చక్కగా నిలవ పచ్చడి చేసి పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మంచిగా దాన్ని తీసి అప్పుడప్పుడు పోపు వేసుకుని ఫస్ట్ ముద్దకి ఎలా వేసుకొని తినవచ్చు. దీని ఒక మెడిసిన్ లాగా కూడా మనం వాడుకుంటే విటమిన్ ఏ ట్యాబ్లెట్ వేసుకున్నంత రిజల్ట్ ఉంటుందండి దీని గురించి మాత్రం. అయితే ఇప్పుడు ఇది ఎలాగా ఏంటి పచ్చడి అంటారా, నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను మీకు. కంపల్సరీగా మీరు ఒక్కసారైనా సరే మీ గార్డెన్లోని మీ ఆర్గానిక్గా సేంద్రియ పద్ధతిలో గో గో ఆధారిత వ్యవసాయం కదండి మనదంతా కూడాను. గోమూత్రము, గోమయము, ఆ గత్తము, ఆ వాటితోనే చేస్తుంది కదండి. అద్భుతమైన రుచి, వాటితో పండించి తినడం వల్ల మనకు అద్భుతమైన ఆరోగ్యం అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు అస్సలు చిన్న చిగురు కూడా వేస్ట్ చేయొద్దు. ఇది వండుకుంటే వండుకోండి, లేదంటే ఫ్రెండ్స్ కన్నా ఇవ్వండి. కానీ అలా వదిలేస్తే మాత్రం మొక్కలు పాడైపోతాయి, దాని పక్కన ఉన్న మొక్కలు కూడా పాడైపోతూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉండాలి, చేసేయాలి. ఏది కోయడానికి మనం సిద్ధంగా ఉన్నా కూడా దాన్ని మనం తీసేయాలండి. లేకపోతే మాత్రం ఆ పక్క మొక్కలు కూడా దీని బలం లాగేసుకొని మంచిగా పాడైపోతూ ఉంటాయి. కాబట్టి చూసే ఫ్రెష్గా ఉన్నప్పుడు కోస్తాను నేను ఎప్పుడు కూడాను.
చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నప్పుడు నాకైతే బుట్ట నిండిపోయింది. మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం పొన్నగంటి గురించి. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి నాకు వేస్ట్ చేయాలని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు దీన్ని చక్కగా నేను హ్యాపీగా నేను కొంచెం వండుకొని కొంచెం మా ఫ్రెండ్స్కి ఇద్దాం అనుకుంటున్నాను. మా పిల్లల ఆఫీస్ స్టాఫ్ కూడా అడుగుతూ ఉంటారట, చాలా బాగుంటున్నాయి హార్వెస్ట్లు వీడియోస్ ఇవన్నీ మాకు కూడా తీసుకురండి అని. ఈ రోజైతే నేను కొంచెం కూర చేసుకొని మిగతాది ఆ స్టాఫ్కి పంపించాలనుకుంటున్నాను. పంపిస్తాను, చిన్న చిన్న కవర్ ప్యాకింగ్లు చేసేసి ఇచ్చేస్తే వాళ్ళ ఆఫీస్లో కొందరికి ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల వాళ్ళ టేస్ట్కి అలవాటు పడితే చిన్న కుండీలో పెట్టుకుని మనం సజెస్ట్ చేసినట్టు అవుద్ది కదా, అందుకు పంపిస్తున్నాను. ఇక్కడ చూడండి క్యాబేజీ బుట్ట అంత వచ్చింది. ఏంటి తెలుసు కదా, ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇదంతా మా డ్రాగన్ తోట ఎంత బాగుంది అసలు. పండు తినక్కర్లేదండి, పువ్వుని చూస్తేనే సగం కడుపు నిండిపోద్దండి. ఆ పండు ఎప్పుడో తింటామేమోలే కానీ ఈ పువ్వుని చూస్తేనే కడుపు నిండిపోద్ది, అంత పెద్దది వస్తుందండి. ఉదయం ఈరోజు ఇంకా ఎండెక్కలేదు కాబట్టి ఇలాగ ఉంది, ఎండెక్కితే మాత్రం ముడుచుకుపోతుంది అనమాట. అప్పుడు దీనికి సెల్ఫ్ పాలినేషన్ అయిపోతుంది. ఇది చాలా చాలా ఆనందం అనిపిస్తాయి పువ్వులు చూస్తే మాత్రం, గార్డెన్లో భలే అందంగా ఉంటాయి. అయితే ఇప్పుడు చూడండి నేను ఎంత ఆకుకూర కోసానో చూద్దాం రండి. ఇదిగోండి గార్డెన్ అంతా తిరుగుతూ మీతో ముచ్చట్లు చెప్పుకుంటూ నేను ఒక్క విత్తనం కూడా పెట్టకుండా ఎంత ఆకుకూర నేను సంపాదించుకున్నానో చూసారా. ఇదండి మన మిద్దె తోటల వల్ల వచ్చే లాభం, ఎంత లాభం చూడండి. ఇదంతా కూడా చక్కగా ఇప్పుడు నేను ప్యాక్ చేసి పంపిస్తాను. ఇది ఈరోజు హార్వెస్ట్. ఇదే కాకుండా ఇంకోటి ఉందండోయ్, ఇంకో హార్వెస్ట్ కూడా ఉంది. అది కూడా నేను ఏది ముదిరిపోనివ్వను కదా, ముందుగానే నేను హార్వెస్ట్ చేసేస్తాను. ఆనందాన్ని ఇంకా చెప్పలేకపోతున్నాను ఎంత ఆకుకూర నాకు గార్డెన్లో వచ్చిందనేసి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా మీ గార్డెన్లో పొన్నగంటి కూర ఒక్కసారి పెట్టండి, జీవితాంతం మీరు ఇంత హార్వెస్ట్ చేస్తూనే ఉండండి. జలుబు వల్ల కొంత నాకు మా వాయిస్ ఇవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఓకేనా, ఇంకో హార్వెస్ట్ ఏంటనేది చూసేద్దాం. అలాగే ఇంకో హార్వెస్ట్ ఏంటంటే తోటకూర. ఈరోజు అన్నీ ఆకుకూరలేనండి, ఆకుకూరలే హార్వెస్ట్ ఈరోజు. అంటే అన్ని రకాలు కూడా కోసినా కూడా మనకి ఎక్కువైపోతుంది కదా, ఏది రెడీగా లేతగా ఉంటే దాన్నే కోద్దాం. ఈ తోటకూర కూడా నాకు చక్కగాను, ఈ తోటకూర అంతా కూడా నా గార్డెన్ అంతా ఉంటుందండి. అసలు నేను ఆకుకూరలు సీడ్ పెట్టడం మానేశాను బాబోయ్, అసలు భరించలేకపోతున్నా ఈ ఆకుకూరలు. ఇంకా సీడ్ ఎక్కడ పెట్టేస్తాను చెప్పండి. ఇందులో పసుపు పెట్టాను చూడండి ఎన్ని వచ్చేసినాయో. ఒక బచ్చలి, ఒక పక్క కొయ్యి తోటకూర, ఒక పక్క పెరుగు తోటకూర, ఒక పక్క గంగవాయిలు. ఈ బచ్చలు చూడండి ఎంత విపరీతంగా పుట్టేసిందో. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఉంచారనుకోండి నాకు మరి పసుపు కొమ్ములు బలంగా పెరగవు. కాబట్టి నేనేం చేస్తానంటే ఇప్పుడు కొంచెం ఇలాగ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు కోసేస్తానమాట. ఈ రోజు మాత్రం నేను అసలు బచ్చలు కొయ్యను, తోటకూర మాత్రమే హార్వెస్ట్. ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్న తోటకూర అంతా కూడా కోసేస్తాను. తోటకూరలో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు కూడా అవి మనం విత్తనం పెట్టకుండా వచ్చేస్తున్నాయండి. ఎలా వస్తున్నాయి? మనం పశువుల గత్తం తెచ్చుకుంటాం కదా, పశువుల ఎరువు. ఆ పశువులు ఏం చేస్తాయి, ఊరంతా తిరిగి తినేస్తాయి, అన్ని రకాల గడ్లు మొక్కలు తినేస్తాయి కదా. ఆ విత్తనాలు కొన్ని మనకు పేడలో వచ్చేస్తాయి. ఆ పేడ మనం గత్తంగా తెచ్చుకుని వాడుకుంటున్నాం. మనం వాడుకున్నప్పుడు ఆ సీడ్ మనకు చక్కగా మొలుస్తుంది. ఏంటో అసలు అండి ఈ అద్భుతం అసలు.
అవి పాపం ఆ విధంగా తినడం, ఆ ఎరువు తెచ్చి మనం వాడుకోవడం, మనకి ఈ విధంగా రావడం ఎంత ఆనందం, ఎంత ఆరోగ్యం కదండి. ఇలాంటివన్నీ కూడాను మనకు శ్రమ లేకుండానే మంచి మంచి హార్వెస్ట్లు చేసేసుకుంటున్నాం. అందుకే అప్పుడప్పుడు కూడా మీరు పశువుల గత్తం మాత్రం తెచ్చుకుంటూ ఉంటే ఈ విధంగా మీకు ఆకుకూరలు ఈజీ ఈజీగా వచ్చేస్తుంటాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ టబ్బులో ఇక్కడ కూడా ఒక తోటకూర కాడ పుట్టేసింది. ఇవన్నీ కూడా మనకు మొక్కలు కొన్ని ముదిరినవి విత్తనాల కోసం ఉంచేస్తాం కదా, అవి ఆ విత్తనాలు మనం తీయకముందే కొన్ని ఎండిన విత్తనాలు కొన్ని ఎగిరిపోతుంటాయి, ఎగిరి పడిపోతాయి అన్నమాట. పడినప్పుడు ఈ విధంగా వచ్చేస్తుంటాయి. తోటకూర అంతా కూడా ఈ విధంగా గార్డెన్ అంతా తిరిగి నేను కోస్తున్నాను. అయితే ఎప్పుడు నేను మా పూల మొక్కలు చూపించడం సరిగా అవ్వట్లేదు. ఎప్పుడు మనం ఏ మొక్క ఎలా పెంచుకోవాలి, కూరగాయలు పెంచుకోవడము, మన ఆరోగ్యం కాపాడుకోవడం ఇదే చెప్తున్నాను, కానీ పూల మొక్కలు చూపించలేకపోతున్నాను. ఇదిగోండి మా కృష్ణయ్య దగ్గర అయితే ఉంటాయి పూల మొక్కలన్నీ కూడాను. ఈ విధంగా గులాబీలు, మందారాలు, అన్ని రకాల మొక్కలును ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పూస్తుంటాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పూస్తుంటాయి. కనకాంబరాలు, అలమండా ఫ్లవర్స్ చాలా ఉన్నాయండి పూల మొక్కలు కూడా. కాబట్టి మీకు చూపించడం అవ్వట్లేదు. ప్రీవియస్ వీడియోలో ఒకసారి మాత్రం చూపించాను మా పూల మొక్క, ఓన్లీ పూల మొక్కలే చూపించాను అప్పుడు. ఎందుకంటే మన పూలు కూడా పెంచుకోవాలి కదా, మన పూజకి, గార్డెన్ అందానికి, పాలినేషన్కి పూల మొక్కలు నేను ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం పెంచుకుంటాను. మిగతా అవన్నీ మెడిసినల్ ప్లాంట్స్, ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళ మొక్కలకి నేను ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. అలా ప్లాన్ చేసుకోండి. పూల మొక్కలు చాలా తక్కువగా పెంచుకోండి. ఇక్కడ పెంచినవన్నీ కూడా మన కృష్ణయ్యకే అంకితం. ఓకే అండి, చూశారు కదా ఇప్పుడు ఇంత ఇదిగోండి ఈ ఈ మాత్రం దొరికింది నాకు. ఇంకా మిగతా చిన్న చిన్న తోటకూర మొక్కలు ఉన్నాయి, అవి తీయలేదు. ఇప్పుడు చక్కగా సిద్ధంగా మనకి వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నదే నేను కోసాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితేనే ఒక లైక్ చేయండి, కొత్త గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.